చేసుకుని వస్తే కూడా నీ స్థలం కాదంటున్నారు. నా స్థలం నా స్థలం కాదన్న.
మీ అప్పదే మళ్ళీ మీ అప్పదే స్థలం.
సరిగ్గా మాట్లాడు.
ఏ బాబు మాట్లాడు, నీది కాదని నువ్వు ఎట్లా చెప్తావు?
అన్నా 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 అన్నా
ఏ ఎవరిది మళ్ళీ?
అప్పదంటే నా కొడక.
ఏ అన్నా మరి మీదేమన్నా
మళ్ళీ నీదే, నీదే మళ్ళీ.
చెప్పేది వినండి, మేము చెప్పేది వినండి. మేము మేము అమ్మకుండా మీరు తీసుకున్నారా?
ఏమి మళ్ళీ ఏం చేసినాం నిన్ను?
పెద్ద మనిషి ఉండాలన్నా. మరి కొన్ని సంవత్సర కొన్ని సంవత్సరాల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి నా స్థలాన్ని ఆక్రమించుకొని కబ్జా చేసుకొని ఆ నేను కన్స్ట్రక్షన్ చేస్తుంటే జేసీబీతో తెచ్చి అన్ని కూల్ చేసినారు.
కొట్టినామా, తిట్టినామా, ఏమన్నా చేసినామా? మేం కాదు పెట్టలేదు, మేం కాదు జేసీ పెట్టింది.
మీ అన్న నేను చెప్పింది మీ అన్నగారు.
మేము జేసీ పెట్టింది ఎవరు అడుగు, అడుగు ఎవరు పెట్టింది?
మరి నువ్వు లేకుంటే ఎవరు వస్తారన్నా?
మేం కాదు.
మీరే కదా పెట్టింది, మీరే పెట్టింది.
ఆ ఈరణని పిలిపిస్తారంట నేను, నేను కాదు.
మరి మరి మీ అన్న ఎందుకు వచ్చాడు? నేను అతని పైన కంప్లైంట్ చేస్తే మీ అన్న ఎందుకు వస్తాడు పోలీస్ స్టేషన్కి?
ఎవరు అని చెప్పు, నీకు చెప్పినారు ఎవరు? నేను పెట్టాను ఎవరు చెప్తారు?
నేను చెప్పింది నేను మీ అన్న పైన పెట్టలేదు కదా, మరి నువ్వే పెట్టింది.
నేను కాదు జేసీ పెట్టింది, మేం కాదు.
నువ్వు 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 ఆ రోజు మిద్ది పైన నిలబడ్డావు నువ్వు.
ఎట్లా చెప్తావా నువ్వు నేను పెట్టినానని? నువ్వు ఉన్నావు, మీ అన్న ఉన్నాడు కదా, అన్న కదా.
మరి మరి ఇంకోటి నా స్థలంలో కూడా నువ్వు
మేము పెట్టినామా జేసీబీ?
సార్ మీరే అతన్ని వెంట వేసుకుని వస్తున్నారు.
బోర్ వేసుకున్నావు.
ఎవరు జేసీబీ మేము పెట్టినామా?
ఆ మరి
అంతే సమాధానం చెప్పు.
జేసీబీ మీరే తీసుకుని వచ్చినారు, వెంట
ఎట్లా
ఆ పిల్లోడు
వేసుకుని వాళ్ళు ఉన్నారు.
చెప్తావా? ఈ వీడియో రికార్డింగ్ పెట్టాను తమాషాలు చేస్తావా?
చెప్తున్నాడు, జేసీబీ పిల్లోడే చెప్తున్నాడు.
ఇప్పుడు జేసీబీని మేము పెట్టినామా?
మరి
తమాషా మనం కాదు, మీరు చేసుకుంటున్నారు అంతే.
జేసీబీ మేము పెట్టినామా చెప్పు.
తమాషా మనం చేయటం లేదు, మీరు చేసుకుంటున్నారు అంతే.
మేము మేము పెట్టినామా జేసీబీ? మేము పెట్టినట్లు నువ్వు రుజువు చేయి, మేము పెట్టాం జేసీబీ.
మళ్ళీ మీరే కదా అది.
ఆయన పిలిపిస్తాను, పెట్టినా పిలిపిస్తాను కదా, మాట్లాడు.
ఇప్పుడు ఎవడు
వాళ్ళు ఎవరో సమాధులు
కార్లేనా వద్దులేనా స్థలం మాది.
నీది కాదా? నీదా?
వీళ్ళు వీళ్ళు అన్నదమ్ములు కబ్జా చేసుకున్నారు అన్న.
నీదే. ఎవరు సమాధులు? ఎవరు సమాధులు?
అయితే వీళ్ళు అన్నదమ్ములు
ఎవరు సమాధులు అదే తెలుసా
ఎవరు సమాధులు వాళ్ళు వస్తారులే,
ఎర్రస్వామి, కోటిరేష్, కన్నుక కన్నుక వీళ్ళంతా అన్నదమ్ములు ఐదు మంది
ఏమన్నా? బాబు నువ్వు సన్న పిల్లోడు, నీకు తెలీదు. మళ్ళీ నువ్వు ఎవరు?
చేపించుకో.
భయం ప్రాంతాలు గురి చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, నేను సర్వే చేసుకుని వస్తే కూడా నీ స్థలం కాదంటున్నారు. నా స్థలం నా స్థలం కాదన్న.
మీ అప్పదే మళ్ళీ మీ అప్పదే స్థలం.
సరిగ్గా మాట్లాడు.
ఏ బాబు మాట్లాడు, నీది కాదని నువ్వు ఎట్లా చెప్తావు?
అన్నా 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 అన్నా
ఏ
ఏం
అన్నా
ఎవరిది మళ్ళీ?
అప్పదంటే నా కొడక.
అన్నా మరి మీదేమన్నా
మళ్ళీ నీదే, నీదే మళ్ళీ. మళ్ళీ నీది కాదు అంటే పత్రాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, నీది కాదు అంటే.
అన్నా పత్రాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి అన్నా. వాళ్ళకి వాళ్ళకి ఇంతకు ముందు కూడా ఒక ఇది ఉంది, వాళ్ళు ఎవరికో చంపినారని కూడా వాళ్ళ పైన ఉన్నాయి ఆరోపణలు ఉన్నాయి ఆదుల్లో. మాకు కూడా ప్రాణహాని ఉంది. ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా అతను ఎట్లా చేసి చూపించిపోయినాడు చూడండి, ఎట్లా చూపించిపోయినాడు చూడండి ఆయన. ఆయనకి వాళ్ళకి వాళ్ళ దగ్గర డబ్బులు డబ్బులు ఉన్నాయి, దండికి డబ్బులు ఉన్నాయి. రకరకాల వ్యాపారస్తులు వాళ్ళు, కాంట్రాక్టర్లు పెద్ద పెద్ద దాంట్లో ఉన్నారు వీళ్ళు. మరి వాళ్ళు ఆర్థికంగా బలమైన వాళ్ళు, వ్యాపారంగా బలంగా ఉన్నోళ్ళు, మనిషి బలము, వ్యాపారస్తుల బలము ఉన్నాయి.
बाद में नहीं, पहले कर रहा होगा ना, सर्वे करोगा ना।
సర్వే చేయండి.
ఇప్పుడు ఇప్పుడు సార్ నేను ఒక్క నిమిషము
నువ్వు తర్వాత వా- నీ- నీ వాయిస్ తర్వాత తీసుకుంటాము.
మైకులు పెడతా, మైకులు
అవన్నీ వద్దు, మైకులు పెడితేనే బాగా వస్తుంది అది.
భయం పెట్టిపోతున్నాడు చూడండి, చూస్తున్నారా? మాకు ఇలాంటి భయాలు ఆయన కొన్ని సంవత్సరాల నుంచి భయాలు పెడుతూనే ఉన్నారు వీళ్ళు బడాబాబులు.
నా ఈ క్వశ్చన్స్ అన్ని మేము అడుగుతాం తర్వాత ఎన్ని ఎన్నికి మీరు కబ్జా జరిగింది.
నువ్వు మాట్లాడున్నానా?
వస్తున్నారు నాకు నాకు సంబంధం ఉన్నప్పుడు మీరు ఎందుకు వస్తున్నారన్నా?
సార్, అది తీపిచ్చుకోండి. ఆడ ఉండ కదా వెళ్ళి విత్తివి అది చెప్పిండు సార్.
మరి
అందాజ్ కొట్టుకారు, అందాజ్ కొట్టుకారమ్మా.
మరి
तुमची जगह रालतर मी काय ऐकते अंत सर्वे करेंगे,
అన్నా హంచు జాగ్రత్త. నేను చెప్పేది నాన్న, ఒక్క మాట నాన్న, నేను చెప్పేది మరి
अंदाज सर्वे करेंगे करेंगे ते ते जगह तुमचं रालतर तुम्ही काढिंगे वा काढिंगे काढिंगे वा आम्हा मी ऐकलं नाही.
ऐकलं म्हणे की कोण तर येवो, कोण तर येवो, असं ते समाधान नाही नंतर.
తన ఓనర్ येतो ते
नहीं माँ, नहीं नहीं, मैं गोविंदु भाई इतना में धनी क्या बोल रहा है, गाड़ी के डब्बा कर रहा है, तुम्हारी जगह तुम्हें कर लो, मुझे संबंध नहीं,
अभी क्या
वैसा नहीं,
खत्म है बात।
अभी क्या है तेरे को?
उसका भाई आ रहा है, कोटरे से आ रहा है, कोटरे से। इससे पहले इससे पहले
इन्ने की इन्ने एक बार आता, उसका भाई एक बार आता, फिर ये नो करते हैं, ड्रामा खेलते
भाई
अब इतने देर
हैं।
भाई नहीं भाई,
में बात क्या चल रही है?
बोल रहा तो भाई, मैं सर बोल रहा तो माहीत बोल रहा.
सौगार सौगार, इससे पहले हम पंद्रह जने गुंडा को भेजे, उन्हें मारो छेटने वास्ते हमने पंद्रह जना को भेजे, उसका भाई भेजा, पंद्रह जना को भेजा, मालूम क्या?
నీ జాగా అయితే నీ జాగా అయితే నువ్వు ఇప్పుడే తీసుకో. अब बोल रहा तो, अब सार बोल रहा ना.
सीधी सी बात है, क्या है, मेरी जगह नहीं, तुम क्या तो कर ले, कर ले, अभी क्यों कर रहा है?
अब बोल रहा तो खुद बोल रहा तो सामने ठहर को.
हाँ
क्या बोल रहा फिर?
हाँ, अभी क्या बोलूँ मैं?
सार खुद बोल रहा तो सामने ठहर को जो तेरी जगह तू काट ले, छोड़ बोल रहा है, फिर क्या फिर अभी क्या हो रहा है?
मैं बोला था भाई, काट ले बोल रहा हूँ, तेरी जगह तू कर लेगा रहा है।
अभी क्या होना? तेरे तेरी जगह रहे तो तू काट ले. नहीं सर.
बाहर रख ले, छोड़ उन्हें फिर इतने दिन से दौर्जन्य से मेरे जगह में उन्होंने उन्होंने दाल को दिएगा तो बोल को रहते तुम्हें।
मुझे जरूरत नहीं मुझे बोल रहा है।
हाँ, तू क्या भाई, क्या भाई मेरा दोस्त क्या तो बोले, क्या बोल रहे भाई उन्हें? तेरे अम्मा क्या हमारे बागे पास थी क्या तो बोल रहा है उन्हें? वैसा बात बोल सकता क्या उन्हें? वैसा बात बोला उन्हें। अब किसी तो भाई को तो बोलना बोले तो अब मैं को डर हो रहा है, अब डर होता क्या नहीं कितने दिन से
అన్నా మీరు మాట్లాడేది వీడియోలో మామూలు మైక్ పెడతాం, మైక్ పెట్టండి మాట్లాడండి.
को कब्जा कर ले को बैठा है इसके ऊपर सौगारा बोलेगा तो बोल को मेरा तू डाल लिया तो चट डाल रहा तो भाड़ा दिया तो मेरा रहता, तू भाड़ा नहीं दिया तो कब्जा बोलते उसे।
भाई आतू भाई आधा किसे बोलते भाड़ा देना
भाई गोविंद भाई तू क्या बात कर रहे हैं उनको?
हाँ,
कुछ बात दूसरी बात करना को
जगह खाली करना, मुझे जगह खाली करना, सवा परसों खाली कर को छोड़ जा, छोड़ कहाँ तो भी जा, अल्लाह तुझे काम भी देता तुझे।
क्या भी नहीं तो जी तो बात करना कुछ बात नहीं
इतने दिन है तो इतने दिन है तो मैं माफ समझ, तू मेरे जगह भी है, पूरा भाड़ा माफ मैं करता हूँ, मैं माफ करता हूँ, मैं माफ नहीं नहीं उन्हें उन्हें घर में बैठ को गए साल बात कर दोगा।
उल्टे सीधे बात देता क्या देता क्या बीस साल से आएगा तो उसके पूछे आ रहा दिया क्या भाड़ा दिया क्या बात है बोलता मुझे
फिर बीस साल से कब्जा कर ना भाई, ये ये कब्जा का तो नहीं, कब्जा का तो क्या बोलते फिर?
क्या बोलते उसे?
अब वो मेरे जगह में तू डाल लिया तो कब्जा नहीं तो क्या बोलते हो भाई?
वो देने थे भैया।
मैं क्या बोल रहा हूँ, मैं क्या बोल रहा हूँ?
ఒకటే మాట చెప్పాను, సర్వే చేసిన తర్వాత ఈ స్థలం అది స్థలం కాదు నేను చెప్పేది నేను చెప్పేది ఈ స్థలం నాది కాదు అంటే ఎవరిదైతే వాడు ఏం చెప్తారు, వాళ్ళ స్థలం వాళ్ళు ఇబ్బంది లేదు. ఒక పాయింట్ ఒక పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి, నువ్వేమన్నా నాకు మాకు రెంట్ ఇస్తున్నావా?
ఒక్క రూపాయి కూడా
మరి ఎందుకున్నాం మరి?
ఆ, ఒక నిమిషం, నువ్వు
ఆ జాగాలో జరా ठहरो जरा
గిలేరాబా గిలేరాబా గిలేరాబా.
మీరు మధ్యలో రావద్దన్నా.
तुम्हारी
నీకు మాట్లాడే అవకాశం ఇస్తారు ఆయన, మాట్లాడండి.
నేను కూడా మాట్లాడతాను తర్వాత.
ఆ, మాట్లాడండి. మీరేమన్నా మాకు రెంట్ ఇస్తున్నారా?
ఒక్క రూపాయి
ఇప్పుడు మేమేమన్నా మీకు పెట్టుకోమని చెప్పినాము?
స్వామికి ఎప్పుడు ట్వంటీ టూ థౌజండ్ టూలో అప్పుడులో, ఇప్పుడు కాదు,
అయిపోయింది. అప్పుడు చెప్పినా
అప్పటి నుంచి కబ్జా
दो हजार दो में आगो है तो నేను फोन भी नहीं, నువ్వు दो हजार बीस को तीन में आए तो
कौन भी नहीं
बोल बोले हम लोग।
फोटो सभी बात करे स्वामी जरा यहाँ रख ले, को खा दिया मैं तो रोज बोले ना को हमने जगह होना नहीं बोले हमें दो हजार दो दो में बात कर को स्वामी जरा कर को खा देंगे डाल लिए। स्वामी क्या बोले डाले बात क्या भी रुपया रुपया नहीं लिया उन्होंने,
किसे बोल किसे बोल तो किसे बोल तो डाले। क्या नाम क्या नाम
डाले बा कर को खाओगे बोले उन्होंने।
रंदे बा जान दे ले छोड़ो।
क्या
कोटरे स्वामी को तो बोल रहा है, तो कोटरे स्वामी का क्या जगह है?
वो हमने नहीं मालूम
वो हम लोग नहीं मालूम हो,
फिर
भाई,
नहीं मालूम बोले
फिर गलत तो फिर वो नहीं पूछता वो।
तुम्हें कब आए तुम्हें
मैं कितने बार कितने बार आपको पूछ को जा रहा हूँ इसे, कितने बार
बाद में से आए भाई,
ये हम तो दो हजार बीस को तीन में ऐसे है ना,
पूछ को जा रहा हूँ मैं
बाद में से आए गोविंद तुम्हें एक दस साल के बाद आए तुम्हें, एक दस साल के बाद आए
जगह हमारा है दो हजार बीस को तीन में
भाई। मैं ओनर कब तो भी आता हूँ भाई, मैं ओनर कब तो भी आता हूँ, कब तो भी आता हूँ।
नाइन्टी
क्या खाली रहा तो कब्जा कर लेते जगह भाई?
क्या करे नहीं भाई, कहीं को कौन खाली करे उल्टे बातें करता उल्टे बातें करता उल्टे बातें करता नहीं भाई, कब्जा हमारी जगह नहीं भाई ये कितने टाइम बोलना तुझे ये बात, कितने टाइम बोलना?
फिर कब्जा बोलते भाई, ये शेट डाले तो कब्जा बोलते, कब्जा बोलते, कब्जा बोलते भाई। फिर तो डाले तो तू अब वो
ये लोग क्या बोल रहे, सर्वे कर भाई, दो सेकंड में खाली कर छोड़ दे तुम्हारा तो क्या
अब वो जगह जगह खाली रहा तो डाल लेते क्या?
तू भी किरात बात करता
जगह डाल ले, जगह खाली रहा तो डाल लेते। हाँ हाँ अब देखो, हाँ
बात फिर से मैदान खाली है कहीं क्या अरविंद कहीं क्या फिर से कहीं को ऐसा बोल रहा
वो बात कर रहा तो उल्टे बात काम क्या
हाँ वो देखो,
वो बात कर तू। अब अब सौगात सर्वे करा दूंगा रे, सर्वे करा
అన్న, మీడియా ముఖంగా నేను ఒకటే చెప్తున్నాను, ఒకటే చెప్తున్నాను.
हाँ
किसको ले छोड़ो।
ఈ దీని వెనకాల ఉన్న స్థలం మా అన్నది, దీని వెనకాల ఉన్న స్థలము మా అన్నది, మిగతా స్థలం అంతా ఈ సమాధుల చుట్టూ ఉన్న స్థలం అంతా మా అన్నదమ్ములు. ఈ సమాధులకు సంబంధించి సపరేట్ సర్వే నెంబర్. ఆ సర్వే నంబరు ఇది కొంతమంది ఈ గోవింద్ వీళ్ళు పాలకర వాళ్ళు మాది అంటున్నారు, కొంతమంది ఈరన్న, ఒక నిమిషం, ఈరన్న దొడ్డి ఈరన్న అనే వ్యక్తి అతను మాది అంటున్నారు.
నా
వాళ్ళిద్దరి మధ్య గొడవ ఉంది. ఆయన వచ్చి మొన్న దొడ్డి ఈరన్న అనే వ్యక్తి వాళ్ళ పూర్వీకుల సమాధులు అని చెప్పేసి జేసీబీ పెట్టి క్లీన్ చేపిస్తున్నాడు. ఆయన ఆయన క్లీన్ చేపిస్తున్నాడు. కావాలంటే ఆయన నంబర్ ఇస్తాను, మీరు ఆయనతో మాట్లాడుకోవచ్చు. రెండో విషయం వచ్చేసి, ఎప్పుడో రెండు వేల రెండులో మా అన్న ఏదో అడిగింటే ఆయన చేసుకుని తింటారు పెట్టుకుంటారంటే ఇచ్చినాడంట. మాకేమన్నా రూపాయి ఇచ్చినాడా?
ఒక్క రూపాయి ఇవ్వట్లేదు,
లేదు. ఒక రూపాయి లేదు. మేమేమన్నా అడ్వాన్స్ ఇస్తున్నామా?
లేదు తీసుకోలేదు,
లేదు. మేమేమన్నా రెంట్ తీసుకున్నామా? లేదు.
ఏం తీసుకోలేదు.
ఈ స్థలము ఒకవేళ ఎవరిది అయితే వాళ్ళు హక్కుదారులు అయితే వెంటనే ఖాళీ చేస్తారు.
రైట్ बता।
వాని దగ్గర ఏమన్నా ఉన్నా.
నా పేరు గోవిందరాజు. ఈ స్థలానికి మేము ఐదు మంది ఆరు మంది అన్నదమ్ములు ఉన్నాము. సర్వే నంబర్ టూ సిక్స్టీ ఏలో sub division number four sub division number four నా స్థలము ఆక్రమణకు గురి అయింది. గత కొన్ని సంవత్సరాల నుండి వాళ్ళు దాంట్లో షెడ్ ఏర్పాటు చేసుకుని షెడ్ ఏర్పాటు చేసుకుని బాడికి ఇచ్చినారు. మరి దాంట్లో ఇది జాలి, ఇనుప జాలీలు కొన్ని ఇనుప జాలీలు వేసుకొని మనకి రాకుండా రాకుండా అడ్డు అడ్డుపడుతూ ప్రతిసారి వాళ్లకు సంబంధం లేకున్నా నా దగ్గర ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి సబ్ డివిజన్ ఉంది, కోర్టు ద్వారా వచ్చిన అన్ని అన్ని డిగ్రీలు ఉన్నాయి, ప్రా ఇది కాంప్రమైజ్ ఉంది, జడ్జిమెంట్స్ ఉన్నాయి, మరి తర్వాత చేసుకున్న విభాగపు దస్తావేజులు ఉన్నాయి. ఇంకొకటి దీనికి సంబంధించిన ఆరు ప్లాట్లకు సంబంధించిన డాక్యుమెంట్లు ఉన్నాయి, డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఈసీ ఉంది, ఈసీలు ఉన్నాయి, లేటెస్ట్గా ఈసీ కూడా ఉంది, వాల్యుయేషన్లు ఉన్నాయి, ప్రతి ఒక్కటి దానికి సంబంధించిన నా దగ్గర ఉంది. కానీ కొంతమంది ఇది నీది కాదు నీది కాదు, ఎవరో కొత్త మనిషి మా సాళ్ళే అతని కాదు, స్థలం ఎవరికి అడిగినా కూడా సాళ్ళే వాళ్ళదే అంటారు. కానీ ఎవరినో దొడ్డైరనా అని కొత్త అతన్ని సృష్టించినారు, సృష్టించి మా స్థలాన్ని కబ్జా చేసినారన్న.
ఎన్ని సంవత్సరాలు అయింది కబ్జా చేసి?
రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది ఆయన ఉన్నప్పుడు ప్రతాప్ స్వామి వచ్చేసి కొలతలు చూపించినారు. మీరు ఇక్కడి నుంచి ఇక్కడి వరకు షాపులు కట్టించుకోండి, మీ స్థలం ఉంది అని చెప్పేసి ఆ రోజు చెప్పే చెప్పడం జరిగింది. పూర్వకంగా కూడా ఇచ్చినాడు, మీరు కట్టుకోండి మీ స్థలంలో మీరు అని చెప్పేసి ఇచ్చినాడు. కానీ పంతొమ్మిది మే నెలలో అకస్మాత్తుగా కొంచెం గుడి వాళ్ళు వీళ్ళకి ఎవరు పెద్ద దిక్కు లేదు అని చెప్పేసి కబ్జా చేసుకుని మా పైన దౌర్జన్యాలు చేస్తూ షాపులు కట్టించుకోవాలని చెప్పేసి పిల్లర్లు వేసినాను. ఆ పిల్లర్లు కూడా జేసీబీ ద్వారానే వాళ్ళు ఎస్పీ జరిగింది. సర్వే చెప్తా సార్.
తహసీల్ పేరు గోవిందరాజు. మా ఇంటికి మాకు సంబంధం లేదు అంటారు, కానీ వాళ్ళే వస్తారు ఇక్కడ.